అక్యుప్రెషర్ క్లాస్లోకి మీ అందరికి కూడాను స్వాగతం, సుస్వాగతం. మోకాళ్ళ నొప్పులు ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి విషయం, మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి? మనం ఇక్కడ కారణాలు గమనించినట్లయితే మొదటిది వాత దోషాలు. వాత దోషాల్లో మనం గమనించినట్లయితే ఇండైజెషన్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, తర్వాత జాయింట్స్లో లూబ్రికేషన్ తగ్గిపోవడము, తర్వాత జాయింట్స్లో గుజ్జు తగ్గిపోవడము, మైక్రో మరియు మ్యాక్రో సర్క్యులేషన్స్ పూర్తిగా తగ్గిపోవడం ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాము. మరి ఆరోగ్య అభిలాషులారా, మరి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా ఈ యొక్క మోకాళ్ళ నొప్పులతో బాధపడేటటువంటి మీరు తీసుకోకూడనివి, అందులో మొదటిది ఫ్రై ఫుడ్స్. బాగా డీప్ ఫ్రై చేసినటువంటి వెజ్ కానీ నాన్ వెజ్ కానీ తీసుకోకూడదు. రెండవది కూల్ డ్రింక్స్ కానీ కూల్ వాటర్ కానీ త్రాగకూడదు. మూడవది వైట్ ఫుడ్స్, ముఖ్యంగా తెల్లటి రైస్ కానీ షుగర్ కానీ మైదా కానీ గోధుమలు కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. అండ్ తర్వాత వచ్చేసి ఇందులో ముఖ్యంగా పాల పదార్థాలు, అందులో పాలు, పెరుగు పదార్థాలను పూర్తిగా అవాయిడ్ చేయడం చాలా మంచిది. తర్వాత మనకు వచ్చేసి ఇంకా ఈ యొక్క ఇప్పుడు తీసుకోవలసినటువంటి విషయాలు ఏంటంటే, మొదటిది ముఖ్యంగా వెజిటేబుల్స్ బాగా తీసుకోండి, ఆకుకూరలు కూరగాయలు బాగా తీసుకోండి, పండ్లు ఆహారంలో భాగంగా విరిగిగా ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. అండ్ తర్వాత వచ్చేసి వీలైనంత కొద్దీ పూర్తిగా కాకుండా హాఫ్ బాయిల్డ్ ఫుడ్ తీసుకోండి. తర్వాత వెజిటేబుల్స్లో లేడీస్ ఫింగర్, బెండకాయల్ని పచ్చిగా తినడం కానీ లేదా లైట్గా వాటర్లో ఉడికిచ్చి హాఫ్ బాయిల్డ్గా మీరు తీసుకునే ప్రయత్నము చేస్తూ ఉండండి. ఈ విధముగా మార్పులు చేసినట్లయితే ఆరోగ్యానికి ఎంతో మంచిది. లాస్ట్ బట్ not least, మీరు రోజు మొత్తంలో మీరు ఎంతవరకు మీ శరీరము వాటర్ కావాలో మీ యొక్క వయసును బట్టి, మీ యొక్క బరువును బట్టి, మీ యొక్క హైట్ను బట్టి మీకు ఎంత వాటర్ అవసరమో అంత వాటరు త్రాగుతూ ఉండండి. కానీ మీరు భోజనము చేసేటప్పుడు వాటరు త్రాగకూడదు. భోజనము నెమ్మదిగా చేయాలి. తగు అవసరాన్ని బట్టే మీరు వాటర్ తీసుకున్న చాలా మంచిది.